విక్టరీ వెంకటేష్ గారి కెరీర్లో సంక్రాంతికి వస్తున్న మూవీ సంక్రాంతికి వచ్చింది, హిట్ కొట్టింది. హిట్ కాదు, డబల్ త్రిబుల్ హిట్ అని చెప్పాలి. ఈ మూవీకి పెట్టింది ఎనిమిది వంతులు అయితే లాభం వచ్చింది ఇరవై వంతులు, అంటే దాదాపుగా టూ హండ్రెడ్ క్రోర్స్ షేర్ అయితే హండ్రెడ్ క్రోర్స్, ఇప్పటికీ త్రీ హండ్రెడ్ క్రోర్స్లో క్లబ్లోకి చేరబోతుంది. సో డే వన్ నుంచి డే ఫోర్టీన్ వరకు కలెక్షన్స్ అండ్ నిన్న జరిగిన కలెక్షన్స్ ఎలా ఉన్నాయంటే, నిన్నటికి వచ్చేసి త్రీ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లోకి చేరిపోయింది విక్టరీ వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీకి సంబంధించి నిన్న నైట్ సక్సెస్ మీట్ పెట్టారు భీమవరంలో. ఇంకా వెంకటేష్ గారు మాట్లాడారు, రేవంత్, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి, ఇంకా నిర్మాతలు శిరీష్ గారు, అనిల్ రావిపూడి గారు, ఇలా so and so movie team మొత్తం మాట్లాడారు. సినిమా గురించి పంచుకున్నారు. Major of the part Revanth అంటే బుల్రాజు. ఆ అబ్బాయి మాట్లాడిన మాటలకి ఒక్కసారిగా స్టేజే కాదు గ్రౌండ్ మొత్తం దద్దరిల్లిపోయింది. ఆ అబ్బాయి సినిమాలో మాట్లాడిన కొన్ని చిన్న చిన్న మాటలు మళ్ళీ రిపీట్ చేయడానికి చూశాడు. సెన్సార్ కట్లు ఉంటాయి బాబు, ఇక్కడ వద్దు అలాంటివి అని చెప్పి అనిల్ రావిపూడి గారు మేనేజ్ చేసి ఆ అబ్బాయిని బూతులు ఆపేశాడు. సో అంత ఫన్నీగా నడిచింది నిన్న. ఇంకా వెంకటేష్ గారి గురించి ఎలివేషన్స్ అనిల్ రావిపూడి గారు భారీగా ఇచ్చేశారు. ఈ సినిమాకి గట్టి ప్రమోషన్స్ అనిల్ రావిపూడి గారు కేవలం వెంకటేష్ గారి సినిమాలో నుంచే ప్రమోషన్ స్టార్ట్ చేశారు. ఆయన సినిమా స్పూఫ్లు చంటి ఇలాంటి చాలా చాలా క్యారెక్టర్ ఉంటాయి కదా, చంటి, ఇంకా సూర్యవంశం, గణేష్, సో ఇలా ఘర్షణ, ఇట్లాంటి సీన్లతోనే ఆయన ఆల్మోస్ట్ ప్రమోషన్స్ కేవలం వెంకటేష్ గారి సినిమాల నుంచి తీశారు. ఫుల్ సక్సెస్ అయిపోయింది. సో ఇలాంటి కొన్ని కొన్ని ఆలోచన చేసినప్పుడు ప్రమోషన్స్ ఇలా కూడా చేయొచ్చు అనిపించే విధంగా వెంకటేష్ గారి సినిమాలో ఉన్నటువంటి యాంగిల్స్ ఇంత ఏ హీరో చేయలేడు భయం, అంత ప్యూర్ యాక్టింగ్ ఉంటుంది, ఫ్యామిలీస్కి బాగుంటుంది. సో కలెక్షన్స్ వచ్చేసి నిన్నటికి వచ్చేసి మూడు వందల కోట్లు క్లబ్లో చేరింది. సో నెక్స్ట్ కలెక్షన్స్ మధ్యాహ్నంగా చెప్తాను, వెయిట్ చేయండి ఖచ్చితంగా.